Welcome to G nine News. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో కోఆపరేటివ్ సొసైటీ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు Marni Ramu, society chairman Gangadhar, chairperson Karri Raju, chairperson Galla Srinu, society C E O Koyidala Siva Appalaraju general body meeting ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకు కూటమి ప్రభుత్వం యూరియా కొరత లేకుండా మరియు అన్నదాత సుఖీభవ లబ్ధిదారు రైతాంగానికి అండగా ఉంటూ రైతులకు పెద్దపీట వేస్తున్న శుభ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి కూటమి నాయకుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు.
కొత్తగా ఇప్పుడు తీసుకొచ్చారండి. మొన్న అలాట్మెంట్ కాపీ తీసుకొచ్చారండి. ప్రెసిడెంట్ గారు మేము వెళ్ళి అలాట్మెంట్ తీసుకొచ్చాం సార్. ఎకరానికి ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తున్నాం. అది మ్యాక్సిమం రైతుకి ఒక రైతుకి వచ్చేసరికి పదిహేను లక్షలు, మ్యాక్సిమం పదిహేను లక్షలు సార్. ఒక రైతుకి అంటే ఎకరానికి ఎనిమిది లక్షలు లెక్కనే మ్యాక్సిమం పదిహేను లక్షలు సార్ ఇవ్వాల్సింది. అలా ఎవరైనా కావాలనుకుంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చండి. మేము మీరు ఏ మీరు అప్లై చేసిన నెల రోజులకి మీకు అకౌంట్కి వేస్తాం సార్.